తర్వాత జప హోమ వేళల నియమాలు అనుసరించాలి. చెప్పాం కదా, ఇక్కడ పెద్ద బోర్డు రాసాం నియమావళిని. ఐదుంబావు కల్లా హారతికి అందరూ రావాలని చెప్పాం, ఎవడు రాడు. ప్రసాదం టైంకి కరెక్ట్గా వస్తారు. Okay right. మలమూత్ర విసర్జన కాలంలో రహస్యము నిశ్శబ్దము అవసరం బ్రహ్మచారి. అర్థమైందా? రహస్యంగా గుప్తంగా ఎక్కడికో వెళ్ళి చేసుకోవాలి, బయట చేయకూడదు. తర్వాత అంగక్షౌరం నిషిద్ధం అంటే పెంచుకోవాలి, అక్కడ కూడా నువ్వు దాన్ని టచ్ చేయకూడదు, అంగక్షౌరం. తర్వాత గోళ్ళు కత్తిరించుకోకూడదు. అంటే స్థూలంగా నువ్వు బయటపడే కనపడేదంతా కూడా వీలైనంత మేకప్ లేకుండా ఉండాలి. ఇప్పుడు నువ్వు మేకప్ కూడా చేసుకుని బయలుదేరావు అనుకో, అసలే కుర్రవాడివి, నవనవ జవానంతో ఉన్నావు, ఈ మేకప్లు కూడా చేసుకున్నావు అనుకో, నీ యోగం నాశనం అయిపోతుంది. ఎవరో ఒకటి వస్తుంది, నేను పక్కలాగుతుంది, గోయిందా. అర్థమైందా? అందుకని వీలైనంత వికృతంగా కనపడు, జుట్లు పెంచుకుని ఉండు, దులపాలు ఏలాడేసుకుని, గోళ్ళు పెంచుకో రాక్షసుడిలాగా, అట్టా ఉండు, తొందరగా నీ వైపుకి ఎవరు రారు. అర్థమైందా? తర్వాత గోళ్ళు కత్తిరించుకోకూడదు. వటువు పూర్ణ బ్రహ్మచర్యం పాటించాలి. పూర్ణ బ్రహ్మచర్యం దానికి ఏమిటో చెప్తున్నాడు చూడండి. రేతస్ఖలనం జరపడం మహాదోషం. అంటే నీకు వీర్యస్ఖలనం జరగకూడదు. అది ట్యాంకు నిండిపోతే జరుగుతుంది, మనందరికీ తయారవుతూ ఉంటుంది. అది ట్యాంకు నిండిపోతే ఒక స్వప్న రూపంగా వచ్చి అది రేతస్ఖలనం జరుగుతుంది అందరికీ కూడా. ఒక్కొక్క ఖండాలు మ్యాపులు వేసుకుంటూ ఉంటారు, ఆస్ట్రేలియా ఖండం అవన్నీ. నేను అది అయిపోతే సో చెప్తున్నాను చూడండి, నేను సిగ్గుపడి చెప్పాల్సింది ఏం లేదు. స్ఖలనం జరపడం మహాదోషం. అంటే బ్రహ్మచర్యంలో ఉండగా నువ్వు అన్న డేటింగ్లకి మీటింగ్లకి వెళ్ళకూడదు, అది పాయింట్. వాళ్ళకి అది చెప్పతే అక్కర్లేదు, వాళ్ళకి ముందే జాగ్రత్తగా ఉండాలి. తర్వాత స్వప్నావస్థలో ఒకవేళ రేతస్ఖలనం జరిగినట్లయితే స్నానం చేసి గాయత్రి జపించి తత్ప్రాయశ్చిత్య కృత్యం చేసుకోవాలి. ఎన్ని పెట్టారు అంటే ఏంటంటే, రే ఆ రేతస్సుని ఎందుకు కాపాడుకోమంటున్నారంటే నీ జీవితాంతం నీకు బలాన్ని తర్వాత బ్రహ్మయోగాన్ని నేర్చుకోవడానికి కావలసినటువంటిది ఆ రేతస్సులో ఉంది అని చెప్పాను కదా మీకు. ఈ రేతస్సు ఎలా తయారవుతుంది? వంద అన్నం రసం చుక్కలు అయితే ఒక రక్తం బొట్టు, ఆ వంద రక్తం బొట్లు అయితే ఒక ఇది వస్తుంది. ఈ వీర్యం దీంట్లోంచి వచ్చేది వీర్యం. అది ఎల్లప్పుడూ నీ శరీరంలో ఉన్న పాడు కాదు, మిగతా అన్నీ పాడైపోతాయి. ఎల్లప్పుడూ నిలవ ఉండవలసింది అది. ఇది ఎవడైతే దాచుకుంటున్నాడో వాడు వృద్ధాప్యంలో ఆరోగ్యంగా ఉంటాడు.
అది అర్థమైందా? బాగా మనకి హుషారుగా ఉంది కదా, వేడెక్కుతోందని చెప్పేసి రోజుకు రెండు మూడు సార్లు చేసేసుకున్నారనుకో, ముప్పై నెలలకేళ్ళకే ఏమే మంచి గ్లాసి అది అయిపోద్ది బతుకు. అర్థమైందా? పొరలటానికి కాదురా నాన్న, వివాహం చేసింది దేనికి? సంతానం కోసం, నీ వంశాభివృద్ధి కోసం, పొరలటానికి కాదు. నేను పచ్చి మాటలు మాట్లాడుతాను అనుకోకండి. ఇది తెలియకుండా మీరు చాలా దుర్వినియోగం చేసుకుంటున్నారు మీ యొక్క శక్తిని. వంద సంవత్సరాలు దాచుకోవాల్సిన శక్తిని ముప్పై ఏళ్ళు వయసు వచ్చేటప్పటికే అయిపోతుంది మీ దగ్గర. జాయింట్లు మోకాళ్ళు వంగవు, తిన్న తరగదు, ఎసిడిటీ, అన్ని రకాల ప్రాబ్లమ్స్. దీనికి తోడు పైన మాంసాహారం, మందు. సో బయట నుంచి లోపల నుంచి నువ్వు నాశనం చేసుకుంటున్నావు శరీరాన్ని. దీనికి ఎవరు కర్త? పోనీ ఎవడన్నా చెప్పేవాడు అంటే వాడి మాట వింటున్నారా? లేదు. ఆలోచించండి నాన్న. ఇప్పుడు మీ దగ్గర ఎందుకు మాట్లాడుతున్నా అంటావా? కనీసం మీరు వింటున్నారు కనుక చెప్తాను అంతే. తర్వాత సో అయిపోయింది కదా, తత్ప్రాయశ్చిత కృత్యం చేసుకోవాలి. ఇప్పుడు బ్రహ్మచారి ఏకాగ్రచిత్తుడై అగ్నిని ఆదిత్యుని ఆరాధించాలి, సూర్యుణ్ణి ఉపాసన చేయాలి. పొద్దున్నే సంధ్యావందనం చేయమని చెప్పడంలో నిలబడి సూర్యుడికి నమస్కారం చేస్తూ చెప్పమంటాం. సూర్య నమస్కారాలు చేయటంలో ఉద్దేశం ఇదే. ఆ మార్నింగ్ టైం వచ్చేటువంటి డి విటమిన్ ఏదైతే ఉందో అది వాడికి, యువకుడికి చాలా అత్యంత అవసరం. ఇప్పుడు నారాయణ ముసలాడేలు అక్కడ నుంచున్నా నాకు డి విటమిన్ రాదు. దాన్ని శరీరంలో తీసుకుని దాచుకుని శక్తివంతంగా చేసుకోవడానికి ఆ సమయం అనువైంది. సూర్యోదయం సమయంలో లేత ఎండ వస్తుంది చూసావా, అది చాలా అత్యంత ఉత్తమమైనది. అందుకోసం ఆ ఉదయం ఆ టైంలో నిన్ను పూజ చేసి సూర్యుడికి నమస్కారం చేసి చేయమన్నారు. ప్లస్ ఆ రేస్ ఆయన యొక్క కిరణాల్లోంచి వచ్చే శక్తి ఏదైతే ఉందో అది నిన్ను అత్యంత శక్తివంతంగా తయారు చేస్తుంది. మన ఏ సూర్యోదయం అయ్యే ముందు లేచే అలవాటు మనకు లేదు కదా, ఎక్కడ తెద్దాం? లేనిపోని కొత్త విషయాలు చెప్తున్నాడు గురువుగారు. Okay right. తర్వాత ఆదిత్యుని ఆరాధించాలి. తర్వాత ఆచార్యుణ్ణి సేవించాలి, గురువుగారిని సేవించాలి. గోపూజ జరపాలి. బ్రాహ్మణ గురు బుధ జనులను గౌరవించాలి. బ్రాహ్మణుల్ని, గురువుల్ని, బుధజనులు అంటే మంచి వాళ్ళని. మంచి వాళ్ళు అంటే అర్థం ఏంటి? కాస్త జ్ఞానం ఉన్నవాళ్ళని, మనకన్నా కాస్త జ్ఞానం ఉన్నవాళ్ళని. కానీ మనకి లెక్క ప్రకారం మనకన్నా జ్ఞానం ఉన్నవాళ్ళు ఎవరు లేరు అసలు ప్రపంచంలో కదా వెంకటరెడ్డి. మనకే అన్నీ తెలుసు, ఇంకోటి దగ్గర చెప్ వినాల్సిన అవసరం మనకు లేదు, మన పరిస్థితి అది. తర్వాత దేవతాదులను అర్చించాలి, దేవతార్చన జరగాలి, అర్థమైందా? తర్వాత ఉదయ మధ్యాహ్న సాయం వేళల సంధ్య ఉపాసన నిర్వర్తించాలి. ఇక్కడ ఆశ్రమంలో మీకు మూడు సార్లు యోగం పెట్టడంలో రహస్యం అదే.
త్రికాల సంధ్య అంటారు. అంటే సమయం మారుతున్న ప్రతి ఆరు గంటలకు ఒకసారి మారిపోతూ ఉంటుంది. ఆ మారే సమయంలో అప్పటి వరకు నీ మనసు సేకరించుకున్నటువంటి దుమ్ము ధూళి దరిద్రపు ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని బయటికి వెళ్ళగొట్టి నీ మనసును మళ్ళీ ఒక అద్దంలాగా తయారు చేసుకోవడానికే ఈ క్రియలు పెట్టారు. రెండోది, ఎప్పుడైతే నీ మనసు నిశ్చలంగా ఉందో అప్పుడు పరమాత్మకు సంబంధించిన జ్ఞానం నీ లోపల తొందరగా అంటుకుంటుంది. అర్థమైందా? అందుకని ఇంటి ఆలోచనలు పెట్టుకుని యోగానికి రావద్దు, ఉపయోగం లేదు. అక్కడున్న పేడకడి మీద పెళ్ళ మీద నడుస్తూ ఉంటుంది, మీ ఉపయోగం ఏముంది? No use. అర్థమైందా నాన్న? సో అది అంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవటం నాన్న ఇది. అది తర్వాత గాయత్రిని జపించాలి. ఆ గాయత్రి మంత్రంలో ఏముంది మనం అడిగేది? ఆ విశ్వమంతా వ్యాపించినటువంటి ఆ ప్రకాశం ఏదైతే ఉందో ఆ ప్రకాశం నాలో నింపు, నన్ను ప్రకాశరూపుడుగా చెయ్యమని ప్రార్థించడం ఉంది ఆ మంత్రంలో. అర్థమైందన్న? అది ఒక్క బ్రాహ్మలే చేయాలని అనుకోకండి. అర్థమైందా? గాయత్రి చేయటం మామూలుగా ఉపనయనం జరిగిన వాళ్ళందరూ కంపల్సరీగా చేయాలి, మిగతా వాడు కూడా పఠించవచ్చు. అర్థమైందా? గాయత్రి చేయొచ్చు. అది తర్వాత విద్యార్థి ఉదయ సాయం సంధ్యావేళలయందు నియమక్రమానుసారంగా గురుకుల ధర్మాలు పాటిస్తూ గురువును సేవిస్తూ ఉండాలి. గురుకుల ధర్మాలంటే గురువు ఆశ్రమంలో ఉండేటువంటి పనులన్నీ చూసుకుంటూ గురువును సేవిస్తూ ఉండాలి. తర్వాత గురువు అనగా సాక్షాత్ నా స్వరూపమే అని విద్యార్థి గురువుని దేవుడుగా తలంచాలి. ఆడికేం రాదురా, తారకమే రాదు ఆడికి. ఆడు మనకేం చెప్తాడు? అవతలోడైతే తారక మంత్రం చెప్తున్నాడు అని మనం మాట్లాడుతున్నాం. నేను నిందించడానికి కాదు నాన్న, ఎక్కడ ఏది ఉండాలో అది మన దగ్గర లేదు, ఎక్కడ ఏది ఉండకూడదో అది మన దగ్గర ఎక్కువగా ఉంది. ఇదే ప్రాబ్లం మనకి. రైట్. గురువుని ఎన్నడూ తిరస్కరింపరాదు. మరి అది నిజమైతే ఇప్పుడు అందరూ వెళ్ళిపోయిన వాళ్ళందరూ ఏమయ్యారా? ఎందుకు వెళ్ళిపోయారు? ఏమన్నా ఎందుకు వెళ్ళిపోయారండి? ఆశ్రమంలో లోపమా, వాళ్ళలో లోపమా? చెప్పండి, మొహమాట పడకూడదు.
వాళ్ళ లోపమే.
కరెక్ట్, అంతే.